జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. ఈరోజు భరతుని బోధతో రహుగణుని సంశయ నివృత్తి. భరతుణ్ణి పల్లకి మోయమన్నాడు కదా రాజు, తర్వాత ఏమవుతుందనేది ఈరోజు చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. భరతుడు అంటున్నాడు ఆ రహుగణునితో, రాజా నువ్వు చెప్పేది నిజమే, బరువు ఈ శరీరానికే గాని నాకు కలగనే కలగదు. అయినా లావు సన్నము, రోగాలు, మనోవ్యాధులు, ఆకలి, దప్పిక, కోరిక, విరోధము, భయము, ముసలితనము, చావు, రోషము, నిద్ర, మేల్కోవడము, అహంకారము, మమకారము, ఎండిపోవడము మొదలైనవన్నీ శరీరంతోటి పుట్టేవే గాని నాకు ఏర్పడేవి కావు. నేను నడయాడే పీనుగునే. నేనే కాదు, పుట్టడం చనిపోవడం ఉంది కనుక అందరూ జీవన్మృతులే. వీడు ప్రభువు, వీడు సేవకుడు, ఈ సంబంధాలన్నీ విధి చేసినవై లోక వ్యవహారానికి పనికి వస్తూ శరీరానికే ఉంటాయి గాని జీవుడికి ఉండవు. అదీగాక నువ్వు రాజునని అభిమానంతో నన్ను ఆజ్ఞాపించావని అనుకుంటే మత్తుగమ్మిన నీకు స్వామి స్వభావం ఎలా ఉంటుంది? అందువల్ల నేనేమి చేస్తాను చెప్పు. పిచ్చివాడిలా, మూగవాడిలా, గ్రుడ్డివాడిలా, జడునిలా ఉంటూ బ్రహ్మాత్మ స్వభావంతో ఉన్న నాపై నువ్వు విధించే శిక్ష వల్ల ఏం లాభం చేకూరుతుంది? అంత మాత్రమే కాదు, నేను శరీరభావం లేని స్తబ్దుణ్ణి, మత్తుణ్ణి. అలాంటి నాకు నీ శిక్ష నీ శిక్ష వ్యర్థమే అవుతుందని ప్రశాంత మనసు కలిగిన మునిశ్రేష్ఠుడు తన పూర్వకర్మ ఇంకా మిగిలి ఉండటం వల్ల దాన్ని నశింపజేసుకోవాలంటే మరువు బరువు మోయాలి కనుక పల్లకిని భుజం మీద పెట్టుకొని నడుస్తున్నాడు. రహుగణుడు ఈ మాటల్ని విన్నాడు. తత్వజ్ఞానం కోసం ప్రయాణం సాగిస్తున్నాడు. అందువల్ల ఈ బ్రాహ్మణుడి మాటలు ఆ రాజుకు హృదయ గ్రంథిని విడదీశాయి. ఆ మాటలు యోగశాస్త్ర వచనాలు. వెంటనే రాజు పల్లకి నుంచి క్రిందికి ఉరికాడు. భరతుడికి సాష్టాంగదండ ప్ర ప్రమాణం చేశాడు. గర్వాన్ని విడిచిపెట్టి చేతులు జోడించి ఇలా అన్నాడు. సాష్టాంగదండ ప్రణామం చేశాడు. గర్వాన్ని విడిచిపెట్టి చేతులు జోడించి ఇలా అన్నాడు. భరతుడు సర్వము బ్రహ్మాత్మక దర్శనం చేస్తున్న మహాపురుషుడు. జీవించి ఉండటం అంటే చైతన్యం కలిగి ఉండటం, మృతుడు అంటే చైతన్యం లేకపోవటం. ఈ రెండు శరీరానికే గాని ఆత్మకు అంటే జీవుడికి కావు. శరీరం పుట్టినప్పుడు జీవుడితో కలిసి పుట్టింది అనబడుతుంది. జీవుడు విడిపోయినప్పుడు చనిపోయింది అనబడుతుంది. ఈ శరీరం ఎప్పుడూ జడమే, లోపల ఉన్నది జీవం కనుక జీవన్మృతుడు అని రాజు తిట్టిన మాటలో ప్రతి దేహగత ప్రాణి జీవన్మృతుడే అవుతాడు. అందుకే అందరూ జీవన్మృతులే అన్నాడు భరతుడు. సకల జీవులు సర్వేశ్వరుడికి అధీనాలు.
శాసకుడు ఆయనొక్కడే. రాజుకు రాజశరీరం పోతే శాసకత్వం ఎలా ఉంటుంది? అందువల్ల శరీరమే ఆత్మ అనే మత్తులో ఉన్న రాజుకు స్వామి స్వభావం, పూర్వ స్వభావం ఎలా ఉంటుందని భరతుడు ప్రశ్నించాడు. ఇప్పుడు భరతునితో రహుగణుడు అంటున్నాడు, బ్రహ్మవేత్తలలో నీవెవరు? అవధూత వేషంలో ఈ భూమిపై ఇక్కడెందుకు తిరుగుతున్నావు? ఒక్కడివే వచ్చావు. నన్ను కృతార్థుని చేయడానికి వచ్చిన కపిల మహామునివా, నీ మహాత్మాన్ని ఆలోచించకుండా తప్పు చేశాను. దయ చూపించు, తప్పు క్షమించు. నేను యముడి దండానికి, శూలి శూలానికి, ఇంద్రుడి వజ్రాయుధానికి కూడా భయపడను. అగ్నికి, చంద్ర సూర్యులకు, కుబేరుడి శస్త్ర అస్త్రాలకు కూడా నేను భయపడను. బ్రహ్మవేత్త మనసు బాధపడితే మాత్రం చాలా భయపడతాను. నువ్వు దేని యందు సంగం లేకుండా ఉన్నావు. నీ బ్రహ్మజ్ఞానం మరుగుపరచబడి ఉంది. నువ్వు పలికిన మాటలు యోగశాస్త్రంలో నిరూపింపబడినవి. వాక్కు మనస్సు ఆ మాటల్ని భేదించలేవు. నేను కపిల మహర్షి నుండి బ్రహ్మ విద్యను తెలుసుకొనగోరి వెళ్తున్నాను. లోకాన్ని పరిశీలించాలని బయటకు తెలియని గుర్తులతో సంచరిస్తున్న కపిల మహామునీంద్రుడు అయి ఉంటావు. సంసారంలోని ఆసక్తి కలిగిన నాలాంటి మందబుద్ధులకు మహాయోగుల చరిత్రలు ఎలా తెలుస్తాయి? కర్మ కొద్దీ తగులుకొని శాంతితో నడుస్తున్న ఈ గృహస్థాశ్రమము నాకే కాదు, మీకు ఉందనిపిస్తుంది. అదెలాగంటే కుండ లేకుండా నీరు నీరు లేనట్లే, లేనిది అనుభవానికి వచ్చే అవకాశమే లేదు. అందువల్ల లోక వ్యవహారమంతా ప్రమాణం మీదనే నమ్మబడి నడుస్తుంది. దానివల్ల మీరు చెప్పిన మాటలు నాకు ఒప్పుకునేటట్లు అనిపించడం లేదు అన్నాడు సింధు దేశపు రాజైన రహుగణుడు. ఈ మాటలకు ఆ విప్రుడు, లోక వ్యవహారంలో నిత్యత్వం ఉపాధిపైన ఆధారపడి ఉంటుందే గాని సత్యమైన నిత్యత్వం కాదు అని చెప్పి దృష్టాంతంలో నిరూపిస్తూ ఇలా చెప్పాడు. రాజు గృహస్థుడై బాధ్యతలతో బాధ్యతలతో ఉన్నాడు. భరతుడు విరాగై ఉన్న అజ్ఞానుల్ని జ్ఞానులుగా చేసే బాధ్యతలో ఉన్నాడు. అందువల్లనే గృహస్థాశ్రమం నాకే కాదు మీకు ఉందనిపిస్తుందని రాజు అన్నాడు. ఘటం అసత్యమే అయితే అది నీరు తేవడానికి పనికిరాదు. సత్యమైనదే నీరు తెస్తుంది. అందువల్ల వ్యవహారమంతా ప్రపంచంలో ప్రమాణం చేత ఉందని నిశ్చయింపదగినదే కాని అసత్యం కాదు అని భరతుడు అంటున్నాడు. వంట కట్టెల మంటచే కుండ వేడెక్కుతుంది. కుండ వేడెక్కడం వల్ల దానిలోని నీరు మరుగుతుంది. ఆ వేన్నీళ్లలో బియ్యం పోస్తే అవి ఉడికి చక్కని అన్నం తయారవుతుంది. అలాగే తెలివితో కూడి ఉన్న దేహేంద్రియాలను ఆశ్రయించుకొని ఉంటే జీవుడికి దేహంలో ప్రాణేంద్రియాదుల సమ్మేళనం వల్లనే వర్తన సాగిపోతుంది. ఈ సంసారం ఒక ఘటం వంటిది. దానికి శిక్షణను రక్షణను కలిగించేవాడు రాజు. అతడు చెడు కర్మల్ని చెడు కర్మల్ని మాని వాసుదేవుని సేవిస్తే మళ్ళీ జన్మెత్తకుండా సంసారంలో చిక్కకుండా ఉంటాడు. బ్రాహ్మణుడు చెప్పిన మాటల్ని విన్నాక రహుగణుడిలో మంచి మార్పు వచ్చింది. అతన్ని వినయంతో ప్రస్తుతించాడు. ఇలా అన్నాడు: మహాత్మా, నేను రాజుననే దురభిమానంతో మదం వల్ల గుడ్డిగా ప్రవర్తించి మహాత్ములను తిరస్కరించాను. నన్ను కరుణించు. నువ్వు ఆర్తులకు బంధుడవు. నీ దయాపూర్వకమైన చూపుల్ని నాపై ప్రసరింపజేయు. నీ చూపు పడితే నేను మహాత్ములను అవమానం చేసిన పాపం నుంచి బయటపడతాను. నువ్వీ విశ్వమంతటికీ నెచ్చెలివి. అట్టి నీకు కోపం రాదు. సమర్థత లేని మాలాంటి వాళ్ళు మహాపురుషుల్ని అవమానించిందు అవమానించినందువల్ల వెంటనే నశిస్తారు. అందుచేత నువ్వు దయచూపి నన్ను మన్నించు అన్నాడు రాజు. ఇది విని ఆ బ్రాహ్మణుడిలా అన్నాడు: రాజా, నువ్వు పండితుడివి కాకపోయినా పండితుడిలా చాలా వేడుకతో మాట్లాడుతున్నావు. చాలా వింతగా ఉంది. అందుచేత నువ్వు తత్వవేత్తులైన పురుషులలో శ్రేష్ఠుడవు కావు. రాజులలో చంద్రుని వంటి వాడా? తత్వవేత్తలు ఈ ప్రపంచానంతటినీ యథార్థమని అనరు. నువ్వు యథార్థమంటున్నావు. అందువల్ల నువ్వు గొప్పవాడివని చెప్పరాదనిపిస్తుంది నాకు. యజ్ఞాలు మొదలైన వాటిలోనూ వేదాలలోనూ సాధారణంగా తత్వనిర్ణయం భాసించదు. కలలో కలిగే సుఖం ఆ కల ఉన్నంతసేపు నిత్యమే అన్నట్లు ఉంటుంది. అంతలో మెలకువ రాగానే అది నిత్యం కాదన్న విషయం తెలుస్తుంది. అలాగే ఉప ఉపనిషద్ వాక్యాలు తత్వాన్ని తెలిపి తప్పుకుంటాయి, కానీ అవే నిత్యంగా ఉండలేవు. జీవుడి చిత్తము త్రిగుణాలకు చెందినదిగా ఉన్నంతకాలము జ్ఞానేంద్రియాలకు కర్మేంద్రియాలకు అలవాటు పడిపోయి ధర్మంలోనూ అధర్మంలోనూ ప్రవర్తించి తిరిగి తిరిగి శరీరాలను పొందుతుంది. వేదంలోని పూర్వభాగం చదివి దానిలో చెప్పబడ్డ కర్మల్ని ఆచరించే వాళ్లకు పరమాత్మ స్వరూపం తెలియదు. కర్మల పట్ల రుచి పెంచుకున్న వాడికి తత్వస్వరూపం ఎలా తెలుస్తుంది? వేదంలో ఉత్తర భాగమైన ఉపనిషత్తులు అధ్యయనం చేస్తే ఈ శరీరం కంటే ఆత్మ ఒకటి ఉందని తెలుస్తుంది. కానీ విషయ విరక్తి కలగకపోతే బ్రహ్మ ప్రతిపాదకమైన తత్వజ్ఞానము కలగదు. కలలో చూసే వస్తువులు, రూపాలు, పొందే సుఖాలు అల్పము, అస్థిరమని మేల్కోగానే తెలిసిన లౌకికమైన పారలౌకికమైన సుఖాలు స్వప్నంలోని వాటివనే భావించినా అతడికి సాంసారిక సుఖాల పట్ల ఆసక్తి పోదు. తర్కం వల్ల కాకుండా నిశ్చితంగా వచ్చిన అనుభవం ద్వారా సాంసారికమైన సుఖాలన్నీ దుఃఖాలనే ఇచ్చే కర్మలన్న సత్యం తెలియాలి. ఆ కర్మల వల్లనే దేహ సంబంధం కలుగుతుంది. మనస్సుకు రజస్ తమో గుణాలాంటి ఆ గుణాల వల్ల ప్రవర్తించే ఇంద్రియ వ్యాపారాలచే పుణ్య పుణ్యాలు చేసి పురుషుడు మంచి లేదా చెడు శరీరాన్ని పొందుతున్నాడు.
ఆత్మ ఏ వికారాలు లేనిదే అయినా మనస్సునకు అంటిన వాసనలకు అధీనమైన అంతఃకరణంతో కూడా ఆ వాసన వల్ల విషయానుభవంలో తగులుకుంటుంది. దానివల్లనే రకరకాల శరీరాలను పొందుతుంది. మనస్సు ధర్మము అధర్మము అనే వాసనలతో నిండి ఉంటుంది. శబ్ద స్పర్శాది విషయాలలో తగులుకొని ఉంటుంది. అందువల్ల ఆ సత్వాది గుణాలచే ఏర్పడిన వాసనలు ఒక ప్రవాహంలా మనస్సును ఎడతెగక ప్రభావితం చేస్తూనే ఉంటాయి. అలా వాసనల ప్రభావం వల్ల దేవతా జన్మ, పశుపక్షాదుల జన్మ, మానవ జన్మ పొంది ఆయా దేహాలను ధరిస్తుంది. కాలానుగుణంగా సుఖాలను దుఃఖాలను ఆ రెండింటి ఫలితాలను పొందుతూ ఎల్లప్పుడూ ఆత్మాభిమాన రూపంలో వెల్లడవుతూ మనస్సు స్థూల రూపంగా సూక్ష్మ రూపంగా ఉంటుంది. మనస్సు గుణరహితమైనప్పుడు మోక్షానికి హేతువవుతుంది. నేతితో ఒత్తిని తడిపి దీపం పెడితే నేతితో తడిసిన ఒత్తిని అగ్ని కాలుస్తున్న జ్వాల పొగతో కూడి ఉంటుంది. రెండూ లేనప్పుడు స్వస్వరూపాన్ని పొందుతుంది. అలాగే గుణకర్మల సంబంధం కలిగిన మనస్సు ఆయా గుణాలకు కర్మలకు తగిన జన్మలకు కారణమవుతుంది. గుణాలు కర్మ సంబంధం మనస్సుకు లేకపోతే మోక్షాన్ని అంటే దివ్య ప్రకాశాన్ని మనస్సు పొందుతుంది. జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, అభిమానం ఒకటి. ఈ పదకొండు మనస్సు యొక్క వృత్తులు. ఈ వృత్తులతో కూడిన మనస్సు జీవునికి లెక్కలేనన్ని జన్మలను కలిగిస్తుంది. ఏ జీవి మనోవృత్తులను దాటి వర్తిస్తుందో దానిని పరంజ్యోతి అయిన నారాయణ స్వరూపంగా గుర్తించు. ఈ చరాచర ప్రపంచాన అంతటికీ వాయువు ఎలా ప్రాణంగా ఉందో ఈశ్వరుడు అన్నింటిలోనూ అంతర్యామి అయి అలాగే జీవాత్మ స్వరూపంగా ఉన్నాడు. జీవుడు మాయను జయించి తాను దేహం కానని పరమాత్మకు చెందిన వాడననే జ్ఞానం కలిగినప్పుడే సంసార సంగం నుండి విముక్తుడవుతాడు. కామ క్రోధాది అంతఃశత్రులను జయించి పరతత్వాన్ని తెలుసుకుంటే ఈశ్వరుడే అవుతాడు. మనస్సు శబ్ద స్పర్శ రూప రసగంధ వాసనలకు లోనై ఉన్నంత వరకు ఈ చావు పుట్టుకల సంసార చక్రంలో తిరగడం తప్పదు. కనుక మనస్సే శత్రువు. మహావీరుడైనా సరే తనకు శత్రువైన మనోవృత్తుల పట్ల ఏ మరపాటు లేకుండా జాగ్రత్త వహించాలి. అలక్ష్యం పనికిరాదు. మనసుని ఇష్టం వచ్చినట్లు విహరించడానికి ఒప్పుకోక నియంత్రించాలి. జీవుడు పరమగురువైన శ్రీహరి యొక్క పాదసేవనమనే అస్త్రంతో మనస్సును జయించి పరతత్వాన్ని పొందు అని విప్రుడు చెప్పాడు. భరతుడి మాటలు రాజైన రహుగణుడికి మిని మిక్కిలి ఆశ్చర్యాన్ని కలిగించాయి. రాజు చకితుడై నమస్కరించి ఆ బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు. నువ్వు కారణ జన్ముడివి. ఇట్టి నీ కారణ స్వరూపం, నిండైన శరీరం, అవధూత వేషం, బ్రాహ్మణుడి ఆకృతి పైకి వికారంగా కనబడుతున్నాయి. కాని నిత్యము పరమాత్మ అనుభవంలోనే ఉన్నావు.
ఆ అనుభవ విహారివి నువ్వు. సాటి లేని పరమశాంతిని పొంది ఉన్నావు. ఇవన్నీ నీలో నిగూఢంగా దాగి ఉన్నాయి. వీటికి వీటికి పైకి తెలియనీయకుండా నిగూఢంగా మెలుగుతున్న మహాజ్ఞానివైన నీకు తిరిగి తిరిగి పెక్కు విధాలా నమస్కరిస్తున్నాను. జ్వరంతో రోగంతో బాధపడే రోగికి రుచికరమైన ఔషధం లభించినట్లు, వేసవి ఎండకు తాపంతో బాధపడుతున్న వాడికి చల్లని నీరు దొరికినట్లు, అహంకారమనే సర్పముచే కరవబడిన నాకు నీ వచనములే అమృతంలా పనిచేశాయి. ఇది తప్ప వేరే మందు ఏమీ కావాలి? ఓ బ్రాహ్మణవర్య, నేను ఎంతో ఉత్సాహంతో నా సంశయాలన్నింటినీ నిన్నడిగి నివృత్తి చేసుకోవాలనే తలంపుతో ఉన్నాను. అధ్యాత్మ యోగానంతటినీ నాకు యోగ్యమైన పద్ధతిలో తప్పకుండా తెలియజెప్పవా అని కోరిన రాజుతో ఆ బ్రాహ్మణుడు అంటే భరతుడు ఏమన్నాడో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.